ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ధనము, పేరు, ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా ఉండడము. మన కాన్సెప్ట్ అది. మొదటి నుంచి కూడా నేను ఎవరికైనా తెలియజేసేది అదే. డబ్బు ఒక్కటే కాదు, ఆ డబ్బు అనేది కూడా గౌరవప్రదంగా పొందాలి. అలా చక్కగా ఉన్నతమైన సంపాదన అని అంటారు. గౌరవప్రదంగా పేరు ప్రతిష్టలు భంగం కలగకుండా సరే అలా పొందాలి అని అంటే వెరీ సింపుల్ నాన్న, ఒక 5 శుక్రవారాల పాటు మీరు ఆచరించండి చాలు. తామరాకు అనేటువంటిదే పొందండి ముందు. అది ఒక కాస్త ఎలాగో ఎవరికైనా చెప్పి తెప్పించుకోవటమో ఎలాగో చేయండి. తామరాకులు ఒక తామరాకు చాలు. తామరాకు అనేది తెప్పించుకొని దానిపైన వరిపిండి, అది ఎప్పుడు చేయాలి? 5 శుక్రవారాల పాటు శుక్రవారం సాయంత్రం పూట వరిపిండి, పిండిలో కొంచెం బెల్లము పాలు పోసి కలిపి ప్రమిదలా చేసి అందులో 5 ఒత్తులు అనేవి వేయండి. నార్మల్ ఒత్తులే, నిలువొత్తులు ఒక 5 వేసి ఆవు నెయ్యి వేసి వెలిగించాలి. చక్కగా తామరాకు పైన ఈ ప్రమిద పెట్టండి. వరిపిండితో చేసినటువంటిది ప్రమిద పెట్టి నెయ్యి వేసి దీపారాధన అనేటువంటిది చేయండి. చేసి ఇక్కడ విశిష్టత ఏమిటయ్యా అనంటే కేవలం నైవేద్యం ఏంటయ్యా అంటే ఇంత బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం అంతే. ఏవో పెద్ద పాలతో చేసిన పదార్థము, వేరే ఏదో అనేక అనేక తీపి పదార్థాలు ప్రిపేర్ చేసి పెట్టడం అలా పెద్ద పెద్దదేమి కాదు. చిన్నది ఒక బెల్లం ముక్క అనేది మాత్రం నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి చాలు. ఈ విధంగా 5 శుక్రవారాల పాటు మీరు ఆచరించండి చాలు. డెఫినెట్గా అసలు lakshmi kataksham పొందగలుగుతారు. ఆ వరిపిండి చక్కగా మీరు బొట్టు పెట్టండి, ఇలా పువ్వు అనేటువంటిది కూడా పెట్టండి చాలు. పెడితే ఎక్కడో ఉంటుంది లక్ష్మీదేవి, ఆ దీపంలోనే ఉంటుంది, మెయిన్ ప్రధానంగా దీపంలోనే ఉండేది. అలా చేశారు అని అంటే 5 శుక్రవారాల పాటు డెఫినెట్గా ధనము, పేరు, ప్రతిష్టలు ఇవన్నీ పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.